Hello అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక ఫేమస్ చట్నీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా టేస్టీగా ఉంది. ఎప్పుడు మన ఇంట్లో చేసుకున్న పల్లీ చట్నీ కంటే ఈ చట్నీ అయితే కనుక 100 రెట్లు టేస్టీగా ఉందండి. మీరైతే ఫుల్గా వీడియో చూసేయండి, ఎక్కడే స్కిప్ చేయకుండా. గత 50 సంవత్సరాల నుంచి ఫేమస్లో ఉన్న chutneyrecipe ఇది. ఫుల్గా అయితే వీడియో చూసేయండి. ఇక స్టార్ట్ చేసుకుందాం రెసిపీ. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు నూనెను వేసుకోండి. ఈ నూనె బాగా వేడైనాక ఒక కప్పుతో అయితే కనుక పల్లీలు వేసుకోండి. ఇక్కడ మీకు కావాల్సిన చట్నీ క్వాంటిటీని బట్టి పల్లీలు పెంచుకోవడం కానీ తగ్గించుకోవడం కానీ చేయండి. దీన్ని అయితే కనుక మీడియం ఫ్లేమ్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు అస్సలు మాడిపోకూడదు. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే పల్లీలు సగం ఫ్రై అయినాక ఒక వెల్లుల్లిపాయనైతే కనుక ఫుల్గా ఒక వెల్లుల్లిపాయ తీసుకొని రెబ్బలుగా ఇలా ఒలుచుకొని దీన్ని కూడా వేసేయండి. వేసేసి వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోండి. అలాగే ఈ లోపైతే మీకు వచ్చిన రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా మొత్తం అన్నింటినీ ఇలా నేను వీడియోలో చూపించిన విధంగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. ఇక్కడ కారం అనేది మాకు కాస్త కలర్ తక్కువగా ఉంది, పసుపు కాదండి, ఇది కారమే. ఈ కారం కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయండి. ఆఫ్ చేసేసి మొత్తం అంతా కలిసే విధంగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే కళాయి వేడిగా ఉన్నప్పుడే ఒక 2 చింతపండు బట్టలు అయితే నానబెట్టుకొని దాని నుంచి జ్యూస్ తీసుకొని పెట్టుకున్నానండి. ఆ జ్యూస్ని కూడా వేసేయండి. ఇందులో వేసేసి మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. ఈ కళాయి వేడికే సరిపోద్దండి, స్టవ్ ఏమీ ఆన్లో ఉండాల్సిన అవసరం లేదు. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత దీన్ని అయితే కనుక చల్లగా అయినాక మిక్సీ జార్లో అయితే షిఫ్ట్ చేసుకోండి. ఇలా మిక్సీ జార్లో షిఫ్ట్ చేసుకున్న తర్వాత సరిపడినంత వాటర్ వేసుకోండి. అలాగే టేస్ట్కి తగ్గ సాల్ట్ కూడా వేసుకోండి. ఇక్కడే సాల్ట్ వేసుకున్నాక కాస్త చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే కనుక మళ్ళీ స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ వేడైనాక ఇందులో అయితే ఒక పావు స్పూన్ వరకు జీలకర్రను వేసి చిటపటలు అయిన తర్వాత ఒక 2 స్పూన్ల వరకు మినప్పప్పును వేసుకోండి. ఈ మినప్పప్పు కూడా మినపప్పుని అలాగే జీలకర్రని దోరగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్నప్పుడే కాస్తంత కరివేపాకును కూడా వేసేసి ఫ్రై చేసుకోండి. ఇలా ఇవి మొత్తం సిమ్ టు లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు అయితే వీటిని ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకుని చూస్తున్నారు కదా, ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. వీటిని అయితే చల్లారినాక ఒక మిక్సీ జార్లో వేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా దీన్ని మిక్సీ పట్టేసి ఈ విధంగా బరక బరకగా అవుతుందండి. ఇలా బరక బరకగా అయిన దాంట్లో చట్నీలో వేసేసి మొత్తం ఒకసారి కలిపేసుకోండి. కలుపుకొని దీన్ని అయితే కనుక ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకొని వాటర్ వేసుకొని కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ చట్నీ దోశ, ఇడ్లీ దేనికైనా చాలా చాలా పర్ఫెక్ట్ అండి. టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఒకసారి ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. Ready to eat. Thank you for watching. Please do.